Viksit Krishi Sankalp Abhiyan district nodal ఆఫీసర్ని. మనము కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నినాదం ఏంటంటే సంపన్న రైతు దేశానికి గర్వకారణం అనే ఈ నినాదంతో ప్రీ ఖరీఫ్ సీజన్లో వానాకాలంలో రైతుల దగ్గరికి శాస్త్రవేత్తలను పంపించి వారు చేపట్టేటువంటి కార్యక్రమాలను ఉద్దేశించి చెప్పడానికి Viksit Krishi Sankalp Abhiyan అనేటువంటి కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం రూపొందించడం జరిగింది. ఆ కార్యక్రమము మా వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి మామునూరు కృషి విజ్ఞాన కేంద్రం ఆధ్వర్యంలో వ్యవసాయ శాఖ మరియు అనుబంధ రంగాల నుంచి సహకారం తీసుకొని ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మన వరంగల్ జిల్లాలో 3 బృందాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ 3 బృందాలు రోజుకి 6 గ్రామాల చొప్పున తిరిగి వాటి ఒక్కొక్క టీంలో 5 నుంచి 6 శాస్త్రవేత్తలు ఉంటారు. 5 నుంచి 6 శాస్త్రవేత్తలు పంటలపైన, పాడి పంటలపైన, యాంత్రీకరణ పైన, సేంద్రియ వ్యవసాయం పైన, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం యొక్క పథకాలపైన మనకు రైతులకు అవగాహన కల్పించడం జరుగుతుంది. ఇక హన్మకొండ జిల్లాకు వచ్చినట్లయితే హన్మకొండ జిల్లాలో ఒక టీము మనకు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఒక టీము రోజు ఒక్కొక్క గ్రామం చొప్పున సుమారుగా 15 మండల హెడ్ క్వార్టర్స్ని సందర్శించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా రెండవ రోజు ఈ మల్లక్పల్లి గ్రామంలో ఈ వికసిత్ సంకల్ప అభియాన్ అనేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇక్కడ మనకు భారతీయ వ్యవసాయ మండలి నుంచి కె సురేష్ గారు ప్రధాన శాస్త్రవేత్త నూనె గింజల పరిశోధన స్థానం నుంచి రావడం జరిగింది. అదేవిధంగా డైరీ పరిశ్రమ మరియు వ్యవసాయ శాఖ నుంచి అధికారులు హాజరు కావడం జరిగింది.